ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వక్ఫ్ సవరణ బిల్లును ఉపసంహరించుకోవాలని కోరుతూ శుక్రవారం నమాజ్ అనంతరం భద్రాచలం నియోజకవర్గంలో ఉన్న మసీదు కమిటీల సభ్యులందరూ కలిసి భద్రాచల పట్టణంలో అంబేద్కర్ సెంటర్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పోదెం వీరయ్య, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ అధ్యక్షులు మహమ్మద్ ఖాన్, ఎస్కే అజీం పాల్గొన్నారు.
We want justice! We want justice! We want justice! We want justice! రద్దు చేయాలి వక్ఫ్ బిల్లును! రద్దు చేయాలి వక్ఫ్ బిల్లును! నరేంద్ర మోడీ నిరంకుశ పాలన నశించాలి! నరేంద్ర మోడీ నిరంకుశ పాలన! We want justice! We want justice! We want justice! రద్దు చేయాలి ముస్లింస్ వ్యతిరేకంగా పాస్ చేసిన బిల్లును! రద్దు చేయాలి ముస్లింస్ వ్యతిరేకంగా పాస్ చేసిన బిల్లును! We want justice! We want justice! We want justice! నశించాలి నరేంద్ర మోడీ పాలన! Down, down Narendra Modi! Down, down Narendra Modi! Down, down Narendra Modi! We want justice! We want justice! We want justice! We want justice!
वापस लो, वापस लो, बिल वापस लो, वापस लो, बिल वापस लो।
రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు బిల్లుని! రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు బిల్లుని! We want justice! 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 రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు బిల్లుని!